ఉంటుంది. మేడం, మీరు ఇప్పుడు ఎవరికైనా వేరే కంపెనీలకి మీరు డిజైన్స్ గీసి ఇచ్చారా, మీరు డిజైనర్గా పనిచేస్తున్నారా అని అడుగుతూ ఉంటే, అవును నేను డిజైన్స్ గీస్తున్నాను అని కావ్య అయితే చెప్తుంది. ఇక ఆ మాట విని ఒక్కసారి రాజ్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. అదేంటి మేడం, మన కంపెనీయే ఉంది కదా అని అంటూ ఉంటే, శృతి మన కంపెనీ కాదు, అది నువ్వు పనిచేసే కంపెనీ. నాకు ఆ కంపెనీకి ఆ ఇంటికి ఎప్పుడో సంబంధం తెగిపోయింది. భార్యగా నాకు ఉండే హక్కు లేదన్నారు ఆ పెద్ద మనిషి. అలాంటప్పుడు నేను ఆయన భార్యగానే కదా అక్కడికి అడుగు పెట్టాను. ఆయన భార్యగానే నన్ను మేడం మేడం అంటూ మీరందరూ గౌరవించారు. ఆ భార్య అనే స్థానమే లేదు. అలాంటప్పుడు ఆ భార్య అనే వ్యక్తే లేదు ఆయన మనసులో. అప్పుడు నేను నాది కంపెనీ ఎలా అవుతుంది అని కావ్య అయితే చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. అప్పుడే రాజు అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అలా కోపంతో రగిలిపోతూ రాజు అయితే ఇంటికి వెళ్తాడు. అలా ఇంటికి వెళ్ళిన తర్వాత అప్పుడే రాహుల్ అయితే అందరి ముందు చెప్తాడు, ఆ అనామిక పెద్ద జ్యువెలరీ కంపెనీ చైర్మన్ని పట్టింది, అతన్నే త్వరలోనే పెళ్లి చేసుకోబోతుంది అని రాహుల్ అయితే చెప్తూ ఉంటాడు. పాపం ఈ ఇంట్లో కోడలుగా ఉన్నంతసేపు కూడా తను బాధపడుతూనే ఉంది. తన భర్తని ఎండీ సీట్లో కూర్చోబెట్టాలని చాలా తాపత్రయం పొందింది అనామిక. కానీ ఇప్పుడు తను ఆఫీస్లో కాదు కదా, ఈ ఇంట్లో కూడా ఉండలేకపోతున్నాడు. అప్పు కారణంగా ఆటో నడుపుకుంటూ బతుకుతున్నాడు అని రోహి రుద్రాణి అయితే అంటూ ఉంటుంది. ఇక రుద్రాణి అన్న మాటకి అప్పుడే ధాన్యలక్ష్మి అయితే ఇదంతా కూడా ఆ కావ్య వల్లే వచ్చింది అని అంటూ ఉంటుంది ధాన్యలక్ష్మి. ధాన్యలక్ష్మి, కావ్య వల్ల అంటావేంటి, నీ కొడుకు బుద్ధి ఏమైంది? మరి కావ్య గురించి తెలుసు కూడా, మీరందరికీ కూడా కావ్య పడదని తెలుసు కూడా తను ఎందుకు తన చెల్లిని పెళ్లి చేసుకున్నాడు అని అపర్ణ అంటూ ఉంటే, ఏంటి మమ్మీ మీ కోడలు ఏది చేసినా నీకు కరెక్ట్గానే ఉంటుందా అని అంటూ ఉంటాడు రాజు అయితే. ఏమంటున్నావు రాజు నువ్వు అని అనగానే అప్పుడే, అవును మమ్మీ నేనేమంటున్నానంటే నువ్వు ప్రతిసారి ఆ కావ్యని వెనకేసుకొని రాకు, ఎందుకంటే తనేమి ఆకాశంలో నుంచి ఊడిపడలేదు అని రాజు అయితే చెప్తూ ఉంటాడు. ఇంతలో స్వప్న వచ్చి కావ్య ప్రెగ్నెంట్ అని చెప్తుంది. అది విని రుద్రాని, రాజు, రాహుల్, ధాన్యలక్ష్మి షాక్ అయిపోతూ ఉంటే మిగతా వాళ్ళందరూ ఆనందపడుతూ ఉంటారు. ఇక షాక్ అయిపోతున్న రాజుని చూసి స్వప్న అయితే, రాజ్ నువ్వు తండ్రివి కాబోతున్నావు, నీకు ఆనందంగా లేదా అంటే లేదు అని అంటూ రాజు అయితే కోపంగా గదిలోకి వెళ్ళిపోతాడు. అప్పుడే ఇక రుద్రాని రాహుల్తో అంటూ ఉంటుంది, అసలు ఏంట్రా ఇదంతా, దాన్ని బయటికి పంపించేస్తే పీడ విరగడైపోతుంది, మన రాజ్యమే ఇక్కడ అను అనుకుంటే తీరా అది అక్కడికి వెళ్ళి గర్భవతి అయ్యింది. ఇప్పుడు గనక వీడు దానికి పుట్టబోయే బిడ్డని వంక పెట్టుకొని కావ్యని ఇంటికి తీసుకువస్తాడేమో. అపర్ణ వదిన తప్పకుండా వాడి మనసు మార్చేస్తుంది. ఈలోపే నేనే వెళ్ళి వాడి మనసులో విషాన్ని నింపుతాను అని రుద్రాని అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక రుద్రాని అన్న మాటకి రాహుల్ అయితే వెళ్ళు మమ్మీ, ఇప్పుడు కావ్య మీద చాలా కోపంగా ఉన్నాడు, ఏం చెప్పినా నమ్మేస్తాడు అని అంటూ రుద్రాణి అయితే రాజు దగ్గరికి వెళ్తుంది. ఇక రుద్రాణి రాజు దగ్గరికి వెళ్ళి అంటూ ఉంటుంది, రాజ్ కావ్య ప్రెగ్నెంట్, వెళ్ళి ఇంటికి తీసుకురా అని అంటూ ఉంటే ఏం మాట్లాడుతున్నావత్తా, తనని ఇంటికి తీసుకురావడం ఏంటి అని రాజు అంటూ ఉంటాడు. నాకు నా కుటుంబానికి ద్రోహం చేస్తున్న తనని నేను అస్సలు కూడా తీసుకురాను అని చెప్తూ ఉంటే మరి తన కడుపులోని బిడ్డ పెరుగుతుంది, రేపటి రోజున ఆ బిడ్డ బయటికి వస్తే హక్కులు అర్హతలు అబ్బో చాలా ఉంటాయి, తను ఆస్తి కూడా రాసిమ్మన్నా రాసిమ్మంటుంది, కాబట్టి ముందు జాగ్రత్తగానే తనని ఇంటికి తీసుకొచ్చుకో అని అంటూ ఉంటే లేదు అలా ఎట్టి పరిస్థితుల్లో నేను చేయనత్తా అని ఖచ్చితంగా చెప్పేస్తాడు. ఇక రాజైతే అయితే దీనికి ఒకే ఒక్క పరిష్కారం, మీ అమ్మ చేతే కావ్యకి అభాషం చేయించేలా చెయ్యి, మీ అమ్మని పంపించి కావ్యని అభాషం చేయించుకోమని చెప్పు అని అంటూ ఉంటే అప్పుడే రాజు అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే నువ్వు అనుకున్నది సాధిస్తావు, ఇప్పటికే కంపెనీ చాలా నష్టాల్లో ఊగిసలాడుతుంది, మళ్ళీ ఇప్పుడు కావ్య కొత్తగా గొడవలు తీసుకొస్తే మొత్తానికి మన కంపెనీ దిగజారిపోతుంది, బాగా గుర్తుపెట్టుకో అని రుద్రాణి అయితే ఇక చాడీలు చెప్పేసి చెప్పుడు మాటలు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక రాజైతే అపర్ణ గదిలోకి వెళ్తాడు. అపర్ణ గదిలోకి వెళ్ళి మమ్మీ నాకు ఒక హెల్ప్ చేయి మమ్మీ అని అడుగుతూ ఉంటాడు. ఏంటా హెల్ప్, ముందు ఏం చెయ్యాలో చెప్పు అని అపర్ణ అడుగుతూ ఉంటుంది. నువ్వు కావ్య దగ్గరికి వెళ్ళాలి అని అనగానే కావ్య దగ్గరికి వెళ్ళి కావ్యని ఇంటికి తీసుకురమ్మంటావా? నాకు తెలుసు రాజ్, నీ బిడ్డ కావ్య కడుపులో పెరుగుతున్నాడు కాబట్టి నువ్వు కావ్య మీద కూడా ప్రేమ చూపిస్తావని నాకు అర్థమయ్యింది, అందుకని నేనే వెళ్ళి కావ్యని తీసుకొస్తాను, రాజు తీసుకురమ్మన్నాడని చెప్తాను అని అంటూ ఉంటుంది అపర్ణ ఎంతో ఆనందపడుతూ. ఏంటి మమ్మీ నీ చెప్పేది, నువ్వు శాంతం వినకుండా ఇలా మాట్లాడతావేంటి? నిన్ను నేను కావ్య దగ్గరికి వెళ్ళమంది ఎందుకో తెలుసా అని అంటూ ఉంటాడు రాజైతే. ఎందుకురా, కావ్యని తీసుకురావడానికే కదా అని అంటూ ఉంటే లేదు మమ్మీ, తనను తీసుకురావడానికి కాదు, తనకి చెప్పు అభాషం చేయించుకోమని అని అనంగానే ఒక్కసారి అపర్ణ షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే అపర్ణ కోపంగా పైకి లేచి రాజుని చంప పగలగొడుతుంది. అసలు నీకు బుద్ధుందారా, ఎందుకు నువ్వు ఇలా ప్రవర్తిస్తున్నావు?
కావ్యని అబార్షన్ చేయించుకోమని కడుపులో ఉన్న బిడ్డని చంపేయమంటావా? దానికి ఒకదానికే సంబంధించిన బిడ్డ అది, నీకు కూడా బిడ్డే కదా. అలాంటి ముక్కు పచ్చలారని ఆ పసిగు కందుని కడుపులోనే చంపేయమంటున్నావు, నీకు అసలు మానవత్వం ఉందా అని అంటూ ఉంటే, లేదు మమ్మీ, నా నిర్ణయం మార్చుకోను అని రాజైతే ఖచ్చితంగా చెప్పేస్తాడు. అసలు రాజు ఇలా మారిపోతున్నాడేంటి? లేదు, నా కోడలికి ఈ టైంలో నేనే అండగా నిలబడాలి. ఇప్పుడే నేను నా కోడలి దగ్గరికి వెళ్ళిపోతాను. ఏ క్షణమైనా రాజు వచ్చి కావ్యని అబార్షన్ చేయించుకోమని చెప్తే అప్పుడు కావ్య బలవంతంగా అబార్షన్ చేయించేసుకుంటుంది. అలా జరగడానికి వీల్లేదు, నేను అక్కడే ఉండి నా కోడల్ని చూసుకుంటాను అని అపర్ణ ఇక అందరూ నిద్రపోతున్న వేళ సూట్ కేసు తీసుకొని గడప దాటి బయటికి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత ఉదయం అవ్వంగానే కావ్య తలుపు తీసుకొని బయటికి రాబోతూ ఉంటే అప్పుడే అక్కడే మెట్ల మీద కూర్చొని అపర్ణ పడుకొని ఉంటుంది. అపర్ణని చూసి అమ్మా నాన్న అంటూ గట్టిగా అరుస్తూ ఉంటుంది కావ్య అయితే. అత్తయ్య అత్తయ్య అని అపర్ణని నిద్ర లేపుతుంది. ఏంటత్తయ్య మీరేంటి ఇలాగా మెట్ల మీద మా ఇంటి ముందు పడుకోవడం ఏంటి, లేవండి అత్తయ్య అని అపర్ణని చెయ్యి పట్టుకొని పైకి లేపి లోపలకి తీసుకువెళ్తుంది. అప్పుడే ఇక కనకమైతే ఏంటోదిన ఇదంతా, ఎప్పుడొచ్చారు, ఎప్పుడు అక్కడ పడుకున్నారు అని అడుగుతూ ఉంటుంది కనకం. మిమ్మల్ని అలా చూసేసరికి నా కడుపు రగిలిపోయింది, అసలు ఎందుకు మీరు అలా చేశారు, నా ఇంటి ముందు మీరు అలా పడుకోవడం ఏంటి అని అంటూ ఉంటుంది కనకం అయితే. అప్పుడే అపర్ణ అయితే నేను అర్ధరాత్రే వచ్చేసాను, ఆ సమయంలో మీరు నిద్రపోతూ ఉంటారు, ఈ టైంలో మిమ్మల్ని డిస్టర్బ్ చేయడం ఎందుకని నేనే అక్కడే పడుకుండిపోయాను అని అంటూ ఉంటుంది అపర్ణ అయితే. ఎందుకత్తయ్య అర్ధరాత్రి ఎందుకు వచ్చారు మీరు, అసలే మీ ఆరోగ్యం బాగోలేదు, ఇప్పటికే నా వల్లే మీకు ఇలా జరిగిందని ఆయన నన్ను అపార్థం చేసుకుంటున్నారు. మీరు ఈ టైంలో ఇక్కడికి వచ్చి మీకు ఏదైనా జరగరాంది జరిగితే అప్పుడు మేమెవరం తట్టుకోలేమత్తయ్య అని అంటూ ఉంటుంది కావ్య. నేను శాశ్వతంగా నీ దగ్గరే ఉండిపోదామని వచ్చానమ్మా అని అంటూ ఉంటే అత్తయ్య అని షాక్ అయిపోతూ ఉంటుంది కావ్య అయితే. ఏమ్మా నేను ఈ ఇంటికి బరువు అవుతానా అని అడుగుతూ ఉంటుంది అపర్ణ. నా దగ్గర నా పుట్టింటి ఇచ్చిన ఆస్తుంది, ఆస్తిని మీకు ఇస్తాను అని చెప్తూ ఉంటే అప్పుడే కృష్ణమూర్తి, ఎంత మాట అన్నావమ్మా, నా సొంత చెల్లెలు ఇంటికి వస్తే ఇలాగే మాట్లాడుతుందా? లేదమ్మా, నువ్వు నా చెల్లెలు దానిలాంటి దానివి, నా చెల్లెలివి, అలాంటిది నిన్ను నేను భారం ఎందుకు అనుకుంటాను చెప్పు అని అంటూ ఉంటాడు కృష్ణమూర్తి. ఇప్పటికే కావ్య మీ దగ్గర ఉంటుంది, కావ్యతో పాటు నేను వచ్చాను అందుకని అని అంటూ ఉంటే మీరు అలాగా మాట్లాడకండి వదినా, కష్టాలు శాశ్వతంగా ఉండవు, దానికి ఏదో ఒక పరిష్కారం దొరుకుతుంది, అప్పటి వరకు మీరు ఇంట్లోనే ఉండండి, మాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని అంటూ ఉంటుంది కనకం అయితే. ఇక కనకం అన్న మాటకి అపర్ణ అయితే చాలా ఆనందపడుతూ ఉంటుంది.
కడుపుతో ఉన్న కోడల్ని చూడాలని ఎంతో ఆత్రంగా వచ్చాను, కానీ నా కొడుకు కడుపుతో ఉన్న కోడల్ని కడుపు తీయించుకోమని చెప్తున్నాడు అని అంటూ కావ్యకి షాక్ ఇస్తుంది అపర్ణ. అప్పుడే ఇక కావ్య అయితే అత్తయ్య అని అనగానే, అవునమ్మా వాడు చెప్పుడు మాటలు బాగా వినేస్తున్నాడు, అందుకే వాడు వచ్చి ఏం మాట్లాడితే నువ్వేం నిర్ణయం తీసుకుంటావని భయంతో వచ్చేశాను అని అపర్ణ అంటూ ఉంటుంది. తర్వాత ఇక రాజైతే ఉదయం అవ్వంగానే అపర్ణ గదిలో లేదని తెలుసుకొని మొత్తం వెతుకుతాడు. ఎక్కడా కూడా కనిపించదు అపర్ణ అయితే. ఇక అపర్ణ గదిలో లెటర్ అయితే ఉంటుంది. నా కోడలి దగ్గరికి వెళ్ళిపోతున్నాను అని అపర్ణ గదిలో లెటర్ రాసి వెళ్ళిపోతుంది. ఆ లెటర్ చదివి ఒక్కసారి రాజు అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే రాజు కోపంగా తన తల్లిని కావ్య తనకి దూరం చేసిందన్న కోపంతో ఇక అక్కడికైతే వెళ్తాడు. అలా వెళ్ళిన తర్వాత అప్పుడే ఇంకా కనకమైతే రుద్రాణితో అపర్ణతో అంటూ ఉంటుంది, ఇదంతా నా వల్లే వచ్చింది వదిన, అసలు అయినింటికి నా కూతుళ్లను కోడలుగా పంపించాలని దురుద్దేశంతోనే నా కూతుళ్ళ జీవితాల్ని నాశనం చేశాను. ఒక పక్క ఇది ఇలా ఉంటే మరొక పక్క అత్తగారు తన భర్తతో పోరాడుతుంది స్వప్న. తనకి తెగింపు ఉంటే దీనికేమో తెగింపు లేదు, అంతే తేడా అని అంటూ ఉంటే ఒక్కసారే అప్పుడే దీంట్లో నువ్వు చేసిందిలే ఏముందిలే వదినా అని అంటూ ఉంటే ఆ రోజు వినాయక చవితి పండుగ రోజు అసలు స్వప్నకి డ్యాన్స్ రాకపోయినా కావ్య చేత తెర వెనకాలే డ్యాన్స్ నేర్పించి తనని దగ్గర చేశాను, కానీ ఇప్పుడు ఎంతో బాధపడుతున్నాను అని కనకమైతే నిజాన్ని చెప్తుంది. అది విని ఒక్కసారి రాజైతే షాక్ అయిపోతూ ఉంటాడు. ఆ రోజు తెర వెనకాలే డ్యాన్స్ చేసింది స్వప్న కాదా కావ్యనా అని అనంగానే అప్పుడే ఇక రాజు ఇప్పుడు నేను వెళ్ళి తనని ఏం అడగను, తనని ఎంతో బాధ పెట్టాను అని తిరిగి రాజు ఇంటికి వెళ్తాడు. అప్పుడే స్వప్న అయితే ఏంటి రాజు అలా ఉన్నావు అని అడుగుతూ ఉంటే స్వప్న నిజం చెప్పు, ఆ రోజు తెర వెనకాలే ఉండి డ్యాన్స్ చేసింది నువ్వు కదా అని అంటూ ఉంటే లేదు నేను కాదు రాజ్, మా చెల్లి కావ్యే, అప్పుడే కదా నువ్వు వచ్చి డ్యాన్స్ బాగా చేశారని పొగిడావు, అంతకు ముందే నా చెల్లి అక్కడ డ్యాన్స్ చేసింది అని అంటూ ఉంటుంది స్వప్న అయితే. అది విని రాజు అయితే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు. నేను మొదటిగా ప్రేమించింది ఆ రూపాన్నే స్వప్న, తరువాత నీ దగ్గరికి వచ్చేసరికి నువ్వు కనిపించావు, అంతే తప్ప నా గుండెల నిండా ఇప్పుడు కూడా అదే రూపం ఉంది అని అంటూ ఉంటే అప్పుడు ఇక స్వప్న అయితే చాలా ఆనందపడుతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.